అందరికీ నమస్కారం అండి. డిజేబుల్ పెన్షన్స్ అయినా పదహైదు వేలు, పదివేలు, ఆరు వేలు పెన్షన్ తీసుకున్న వారిలో చాలా వరకు బోగస్ పెన్షన్స్ ఉన్నాయని దాన్ని ఉద్దేశించి ప్రభుత్వం అయితే ఏప్రిల్ నుంచి జూన్ వరకు దాదాపు మూడు నుంచి నాలుగు నెలల పాటు పదహైదు వేలు పెన్షన్ తీసుకున్న వారికి డాక్టర్ల ఇంటి దగ్గరకు వచ్చి వెరిఫికేషన్ ప్రక్రియ అనేది పూర్తి చేసిన తర్వాత ఆరు వేలు తీసుకుంటున్న వారికి కేటగిరీ వైజ్గా హాస్పిటల్కి ఇచ్చి వెరిఫికేషన్ అనేది జరిపించడం జరిగింది.
ఈ
వెరిఫికేషన్ జరిగిన రోజులు కూడా పెన్షన్ ఎవరికి తగ్గించకుండా నార్మల్ గా ఏ విధంగా ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు ఇస్తున్నారో అదే విధంగా ఇన్ని రోజులు కూడా వాళ్ళకి పెన్షన్ అనేది రావడం జరిగింది. ఎవరైతే డాక్టర్ వెరిఫికేషన్ కి వెళ్ళారో అలాంటి వాళ్ళకి సదరం సర్టిఫికేట్లు అనేది వచ్చాయి. ఆ సదరం సర్టిఫికేట్లు ఎక్కడ తీసుకోవాలి, ఆ సదరం సర్టిఫికేట్ల పర్సంటేజ్ ముందు సర్టిఫికేట్ కంటే తక్కువ ఉంటే ఏం చేయాలి, పెన్షన్ వస్తుందా రాదా అనే విషయాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. డిజేబుల్ పెన్షన్ కి సంబంధించి సచివాలయంలో వెల్ఫేర్ గారి దగ్గర నోటీస్ అందుకొని డాక్టర్ చెకప్ కి ఎవరైతే హాజరయ్యారో అలాంటి వారికి డాక్టర్ చెకప్ చేసి పర్సెంటేజ్ ఎంత ఉంది, వీళ్ళకు నిజంగానే అంగవైకల్యం ఉందా లేదా అనేది చెక్ చేసి వాళ్ళు అనేది పర్సెంటేజ్ ముందు సర్టిఫికేట్ లో తక్కువ ఉన్నా సరే వాళ్ళకు వికలాంగత్వం ఎక్కువ ఉన్నట్లయితే ఎక్కువ పర్సెంటేజ్ అనేది ఇవ్వడం జరిగింది. లేదు ముందు కన్నా ఇంకా తక్కువ వికలాంగత్వం ఉన్నట్లయితే వాళ్ళకి తక్కువ పర్సెంటేజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్తగా సర్టిఫికేట్స్ వచ్చాయి. ఈ సర్టిఫికేట్స్ అనేది ఎక్కడ డౌన్లోడ్ అవుతాయి అంటే సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గర డౌన్లోడ్ అవుతాయి. సర్టిఫికేట్స్ అనేవి మాకు వచ్చాయా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి అంటే మీరు ఒకసారి సచివాలయంలో డిఏ గారిని లేకపోతే వెల్ఫేర్ గారిని కలిసినట్లయితే మీకు తెలుస్తుంది మీకు సర్టిఫికేట్ వచ్చిందా లేదా అనేది. కొంతమందికి అయితే వాళ్ళే ఫోన్ చేస్తున్నారు, ఈ విధంగా మీకు సదరం సర్టిఫికేట్లు వచ్చాయండి వచ్చి తీసుకుని వెళ్ళండి అనేసి కొంతమందికి అయితే ఫోన్ చేయడం జరుగుతుంది. కొన్ని సచివాలయాల నుంచి ఫోన్ రాకపోతే మీరే ఒకసారి సచివాలయానికి వెళ్ళి కలవండి, వాళ్ళే ప్రింట్ తీసి ఇస్తారు. సదరం సర్టిఫికేట్ ఒకటి అండ్ చిన్న ఐడి కార్డ్ లాగా ఒకటి, రెండు సర్టిఫికేట్లు అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ సర్టిఫికేట్స్ అనేవి ఎవరైతే డాక్టర్ క్యాంపుకు అటెండ్ అయ్యారో అలాంటి వాళ్ళకి మాత్రమే జనరేట్ అవుతాయి. ఎవరైతే డాక్టర్ క్యాంపుకు వెళ్ళలేదో అలాంటి వారికి సర్టిఫికేట్స్ అనేవి రావు. ఇప్పుడు ఇచ్చే ఈ సదరం సర్టిఫికేట్ లో ఎవరికైతే పర్సంటేజ్ అనేది పెరిగిందో అలాంటి వారికి మంచిదే, ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. ముందు ఏ విధంగా మీకు ఆరు వేలు కానీ పదహైదు వేలు కానీ పదివేలు ఏ విధంగా పెన్షన్ వస్తుందో అదే విధంగా మీకు పెన్షన్ వస్తుంది. ఇంకా పర్సెంటేజ్ పెంచారనుకోండి మీరు ఇంకా ఆరు వేల నుంచి పదహైదు వేలకు అలా చేసుకోవడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి సో పర్సెంటేజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. పర్సెంటేజ్ తక్కువ ఉన్నట్లయితే ఫార్టీ పర్సెంట్ కన్నా తక్కువ ఉంటే అలాంటి వాళ్ళకి పెన్షన్ అనేది తీసేసే అవకాశం ఉంది. కాబట్టి సో అలాంటి వాళ్ళు కొంచెం కంగారు పడాల్సిన అవసరం అయితే ఉంది. అలాంటి వాళ్ళకి పెన్షన్స్ అనేవి పోయే అవకాశం ఉంది ఫార్టీ పర్సెంట్ కన్నా తక్కువ ఉన్నట్లయితే. ఇంకా డిజేబుల్ పెన్షన్ తీసుకున్న వారిలో చాలా వరకు డాక్టర్ చెకప్ కి అటెండ్ అవ్వకుండా ఉంటారు. అది కూడా తెలియకనో లేకపోతే డేట్ మర్చిపోయో లేకపోతే ఇతర హెల్త్ ప్రాబ్లం వల్ల, ఏదో కొన్ని కారణాల వల్ల వాళ్ళు డాక్టర్ చెకప్కి అటెండ్ అవ్వకుండా ఉండడం వల్ల వాళ్ళకి ఆగస్ట్ నెల పెన్షన్ అనేది కూడా నిలిపివేయబడింది. ఎందుకంటే డాక్టర్ చెకప్కి మీరు రాలేదు, అందువలన మీకు పెన్షన్ అనేది నిలిపివేయడం జరిగింది తాత్కాలికంగా అనేసి చెప్పడం జరిగింది. అలాంటి వాళ్ళు ఎంపీడీఓ లాగిన్లో మీకు మళ్ళీ జనరేట్ అవుతుంది నోటీస్ అయితే. ఆ నోటీస్ తీసుకొని వాళ్ళు చెప్పిన డేట్కి, టైంకి, చెప్పిన హాస్పిటల్కి మీరు అటెండ్ అయినట్లయితే డాక్టర్ చెకప్ అనేది జరుగుతుంది. మీకు డాక్టర్ చెకప్ అయిన తర్వాత మీకు పెన్షన్ అనేది పర్సంటేజ్ ప్రకారం డబ్బులు అనేది రావడం జరుగుతుంది. వీలైనంత తొందరగా ఈ చెకప్ అనేది చేయించుకుంటేనే మీ పెన్షన్ అనేది వస్తుంది. లేకపోతే పూర్తిగా కూడా నిలిపివేసే అవకాశం ఉంది. కాబట్టి తొందరగా నోటీస్ అనేది తీసుకొని హాస్పిటల్కి అటెండ్ అవ్వండి. ఇది వాటి వీడియో. Thank you.